హాయ్ అండి ఈరోజు వచ్చేసి బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా ఎలా నేర్చుకోవాలో ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి అయితే ఒక సిస్టర్ అయితే అడిగారు బ్లౌజ్ కటింగ్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అక్క ఫస్ట్ నుంచి కూడా అసలు నాకు ఏమీ తెలియదు అని చెప్పేసి వారి కోసం మిగతా వారి కోసం కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో తీశారండి చూడండి ఈ వీడియో చివరి వారికి చూడండి చూసిన వెంటనే కంపల్సరీగా కట్ చేస్తారు పేపర్ని కానీ క్లాత్ని కానీ అంటే ఫస్ట్ బిగర్నర్స్ కోసం కాబట్టి మీరు కంపల్సరీగా పేపర్ పైన కట్ చేసుకోవాలండి ఇలా మీరు ఓపెన్ ఉండేది అంటే క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి ఇలా ఓపెన్ ఉండేది ఇక్కడ సైడ్ వేసుకోవాలి మనం అది వాడకూడదు ఓకేనండి ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కాబట్టి క్లోజ్గా ఉండేది మాత్రమే వేసుకోవాలి మన సైడ్ ఇలా మీరు కరెక్ట్గా కొలతలు ఉన్న బ్లౌజ్ని తీసుకోండి అది బ్లౌజ్ని తీసుకొని టేపు స్కేలు మార్కర్ ఇవి కంపల్సరీగా దగ్గర ఉండాలండి కట్ చేయడానికి కత్తెర చూడండి వీటిని చక్కగా దగ్గర పెట్టేసుకొని కూర్చోండి మధ్యలో లేవడానికి ట్రై చేయకండి పొడువు వచ్చేసి మనకు బ్లౌజ్ పొడువు అంటే ఇక్కడ వరకు పైనుంచి ఇక్కడ కింద వరకు పొడువు వెడల్పు వచ్చేసి చెస్ట్ వెడల్పు ఇది ఇవి రెండు మెయిన్ అండి ఇప్పుడు మనం తీసుకోవాల్సింది ఫస్ట్ ఎప్పుడైనా కానీ మీరు పొడవే కోల్చుకోవాలి పన్నెండున్నర వస్తే పదమూడు పెట్టుకోవాలి పద్నాలుగు వచ్చింది అనుకోండి పద్నాలుగున్నర పెట్టుకోవాలి పదిహేను వచ్చింది అనుకోండి పదిహేనున్నర ఎందుకంటే హాఫ్ ఇంచ్ కుట్లలోకి పోతుంది కాబట్టి చెస్ట్ వెడల్పు మీరు కరెక్ట్గా కుట్ల నుంచి పట్టుకోండి ఎక్కలు తక్కలుగా పట్టకండి పదిహేడు వచ్చింది పదిహేడులో సగం ఇలా టేప్తో అన్నారనుకోండి మనకు అదే చూయిస్తుంది ఎనిమిదిన్నర వచ్చింది ఇలా మీరు సగంకి తీసుకోవాలి చెస్ట్ వెడల్పు మనకి ఇరవై వచ్చింది అనుకోండి అందులో సగం చేస్తే ఎంత టెన్ కాబట్టి ఏ వేసుకోవాలి అందులో సగం తీసుకోవాలి ఎప్పుడైనా ఏ బ్లౌజ్ అయినా ఈ రెండు కోలతలు మెయిన్గా తీసేసుకొని ఆది బ్లౌజ్ని పక్కన పెట్టేసేసుకోండి చూడండి ఇప్పుడు పొడుగు వచ్చేసి మనకేమో పేపర్ పైన ఇక్కడ ఇక్కడ ఏమో ఆది బ్లౌజ్కి ఉంటే పొడువు మనకు మీరు కరెక్ట్గా షోల్డర్ నుండి కోల్చుకోవాలండి కుట్ల నుంచి కింద వరకు కోల్వాలి కంపల్సరీగా పొడుగు వచ్చేసి మనకి ఇప్పుడు పదమూడు కదా ఇలా మన క్లోజ్గా ఉంది చూడండి అక్కడ సైడ్ మాత్రమే ఇది మార్కింగ్ చేసుకోవాలి పదమూడు పెట్టుకున్నాను పన్నెండున్నర వస్తే పదమూడు పెట్టుకున్నాను అలాగే వెడల్పు వచ్చేసి మనకు కింద సైడ్ తీసుకోవాలి ఇక్కడ కింద సైడ్ తీసుకోవాలి చివరిని తీసుకోవాలి అది కూడా ఎనిమిదిన్నర ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ ఇంచ్ కుట్లలోకి కావాలి కాబట్టి ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఇప్పుడు మనకు ఈ షోల్డర్ దగ్గర షోల్డర్ జారిపోతుంది అనుకునే వాళ్ళు టూ అండ్ హాఫ్ పెట్టుకోండి మామూలుగా ఉందనుకుంటే టూ పెట్టుకున్న సరిపోతుంది నెక్ దగ్గరనేమో టూ అండ్ హాఫ్ కంపల్సరీగా టూ అండ్ హాఫ్ ఉండాలండి నాకైతే వచ్చేసి షోల్డర్ ఏమో త్రీ పెట్టుకున్నాను నెక్ దగ్గర టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను అంటే టోటల్గా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను నెక్ దగ్గర టూ అండ్ హాఫ్ షోల్డర్ దగ్గర త్రీ పెట్టుకున్నాను ఇక్కడ వచ్చేసరికి వచ్చేసరికంటే ఫైండ్ ఆఫ్ పెట్టుకోవాలి ఎక్కువ లావు వాళ్ళు మాత్రమే సిక్స్ పెట్టుకుంటారండి మామూలుగా మీడియం ఉండేవాళ్ళు ఫైండ్ ఆఫ్ అయితే సరిపోతుంది ఇప్పుడు చక్కగా మీరు మార్కింగ్ చేసేసేయండి ఇలా కంపల్సరీగా స్కేల్ అనేది వాడాలి స్కేల్ వాడకపోతే మనం మార్కింగ్ చేసేటప్పుడు కొంచెం వంకరగా వచ్చిందనుకోండి మార్కింగ్ కట్ చేయడం కూడా అలానే కట్ చేస్తాం కాబట్టి స్కేల్ వాడడానికి ట్రై చేయండి ఇలా స్ట్రేట్గా వస్తాయి చక్కగా మనం ఎలా మార్కింగ్ చేస్తే అలా కటింగ్ అనేది వస్తుందండి చూడండి ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ కొలుచుకోండి ఆది బ్లౌజ్తోనే కొలుచుకోండి కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి పైన ఒక పాదం మందం వదిలేస్తే సరిపోతుంది కుట్లలోకి పోతుంది కాబట్టి ఇలా తీసుకోండి బ్యాక్ నెక్ మామూలు అయితే మనకు ఎయిట్ సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ డీప్ని బట్టి అందుకే మీరు ఆది బ్లౌజ్తో తీసుకుంటే సరిపోతుంది కరెక్ట్ కొలతలతో ఉంది తీసుకోండి ఇక్కడ మనం షోల్డర్ దగ్గర టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా అక్కడ చక్కగా మార్కింగ్ చేసుకోండి ఇంకొకసారి మార్కింగ్ చేసుకొని అక్కడ నుండి చక్కగా ఇలా మార్కింగ్ చేసేసేయండి ఇక్కడ వచ్చేసి మనకిప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి ఇక్కడ భాగం దగ్గర ఇంచు ఇంచ్ మందము నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకోవాలి ఎక్కువ తీసుకోకండి డీప్ ఎక్కువగా అయిపోతుంది ఇప్పుడు మనము ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి షోల్డర్ నుండి ఇక్కడ వరకు ఇప్పుడు ఇక్కడ నుంచి మాత్రమే లోత్ అనేది తీసుకోవాలి ఆ టూ అండ్ హాఫ్ నుంచి పై నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదండి టూ అండ్ హాఫ్ నుంచి ఈ మార్కింగ్ వరకు టిక్ మార్క్ చేసుకోండి చూడండి ఇప్పుడు ఈ షోల్డర్ రెండు మధ్యలో చూసుకొని బ్యాక్ నెక్ డాట్స్ అనేటివండి ఇవి బ్యాక్ నెక్ డాట్స్ డాట్స్ ఉంటాయి కదండి బ్యాక్ నెక్కి ఈ రెండు మధ్యలో చూసుకోండి ఇలా మీరు కటింగ్ అయితే చేసేసేయండి ఇక్కడ మనకి ఉక్స్ పట్టి కాజా అని ఇది వచ్చేసి మనకు ఉక్స్పట్టి పట్టి అండి కంపల్సరీ ఇందులో వెళ్ళింది మాత్రమే యూస్ చేయండి కరెక్ట్ కొలతలతో ఉంటుంది అది ఇప్పుడు మనము ఎలా గీసుకున్నామో అలా కటింగ్ అనేది అలానే చేయండి ఈజీగా వచ్చేస్తుంది చూడండి మనకు బ్యాక్ నెక్ అయితే అయిపోయింది మనం ఇక్కడ టక్స్ అనేటివి పెట్టుకోవాలండి ఈ టక్స్ మనకు మెయిన్ గుడుతులండి మనకు రెండు సైడ్లు కూడా వచ్చేస్తుంది ఆ టక్ దగ్గర ఉన్న దగ్గరని మనము కుట్ అనేది వేసేసుకోవాలి బ్యాక్ నెక్ దగ్గర టక్స్ కంపల్సరీగా పెట్టుకోండి ఇప్పుడు వచ్చేసి మనము ఆపోజిట్గా అంటే మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా దానిపైనే మనము ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి ఇలా టూ ఇంచెస్ మలుపుకోండి టూ ఇంచెస్ మలుపుకొని చక్కగా పెట్టేసుకోండి ఇలా క్రాస్గా పెట్టండి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేసి ఇలా మార్కింగ్ చేసేసేయండి ఇక్కడ షోల్డర్ వరకు మార్కింగ్ చేసుకోండి ఇక్కడ మనం కొలత తీసుకోవాలి కింద సైడ్ కూడా సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసేయండి ఇలా ఇప్పుడు మనం వచ్చేసి ఫ్రంట్ పాటు కొలత తీసుకుందాము ఇక్కడ షోల్డర్ నుంచి ఈ ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ అస్సలు పట్టద్దండి పట్టకుండానే ఇలా కొలత అనేది తీసుకోండి షోల్డర్ నుండి షోల్డర్ కుట్టు నుండి చూడండి ఇలా మార్కింగ్ చేసుకున్నాక తర్వాత ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసేసండి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోతు తీసుకోండి ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని చక్కగా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఉక్స్పట్టి దగ్గర ఈ క్రాస్ పట్టీలు ఉన్నాయి కదండి ఆ క్రాస్ పట్టి కుట్టు దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకోండి క్రాస్ పట్టిది ఎక్కడైతే కుట్టుందో అక్కడ ఒక డాట్ పెట్టుకోండి చివరిని వచ్చేసి ఒక ఇంచ్ ఇంచ్ అయితే సరిపోతుందండి ఇప్పుడు ఇలా కిందికి ఒక పాదం మందం వచ్చేటట్టు పాదం మందం అయితే సరిపోతుంది ఇక్కడ ఇక్కడ లోతు ఒక పాదం మందం తీసుకోండి ఇలా మనం హ్యాండ్ స్క్రీన్ లోతు తీసుకుంటాం కదా కుడి బాగాన అలా దీనికి ఇప్పుడు ఇప్పుడు లోతు అనేది తీసుకున్నాను ఇక్కడ ఇలా చక్కగా కటింగ్ అనేది చేయండి ఫస్ట్ మీరు పేపర్ పైన కట్ చేయండి బిగినర్స్ అయితే తర్వాత మీకు పర్ఫెక్ట్గా వస్తే దీన్నే క్లాత్ పైన కూడా పెట్టుకొని కట్ చేసుకోవచ్చండి ముందు ముందే క్లాత్ పైన కట్ చేయకండి ఎందుకంటే పేపర్స్ మనం ఎన్నైనా యూజ్ చేసుకోవచ్చు అందుకే మీరు ఊరికే పేపర్ పైన కట్ చేస్తూ ఉండండి అప్పుడు మీకు ప్రాక్టీస్ అయిపోయి చక్కగా వచ్చేస్తుంది ఇలా ఇలా మనము ఎలా మార్కింగ్ చేసుకుంటామో అలా చక్కగా కట్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి కొలత అనేది అటు ఇటుగా చేయకండి కొంచెం మీరు ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ పెట్టుకుందామండి ఫ్రంట్ పార్ట్కి డాట్స్ కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలోని ఈ రెండుకి మధ్యలో చూసుకొని టూ ఇంచెస్ వచ్చేవరకు మార్కింగ్ చేసుకోండి ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మందం చూసుకొని మార్కింగ్ చేసుకోండి ఈ రెండు షోల్డర్ మధ్యలో వచ్చేటట్టు రెండు డాట్ని దానికి దీనికి హాఫ్ ఇంచు డిఫరెంట్ అనేది ఉండాలి ఇలా ఇప్పుడు దీనికి దీనికి స్ట్రేట్గా చూసుకున్నారు కదండి దీనికి దీనికి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచు ఈ మూడుకి కూడా ఇంచు వన్ అండ్ హాఫ్ ఇంచు డిఫరెంట్తోనే పెట్టుకోవాలండి అంటే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి మామూలు బ్లౌజ్ అయితే ఇంచు మందం తీసుకుంటే సరిపోతుంది ఇలా టక్స్ పెట్టుకోండి అంటే కింద ఉన్న బ్లౌజ్కి కూడా అంటే టూ పార్ట్స్ ఉంటాయి కదా దానికి కూడా వచ్చేస్తుంది అన్నట్టు మనకి అలా టక్స్ పెట్టుకోవడం వల్ల మళ్ళీ ఇంకోదానికి మళ్ళీ కొలతలు తీసుకొని మార్కింగ్ చేయాల్సిన అవసరం అనేది లేదు ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్ అండి మనం ఇలా నాలుగు మడతలుగా వేసుకోవాలి రెండు హ్యాండ్స్ ఇందులోనే వెళ్తాయి మన ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ని ఇలా కుడి సైడ్ బాగానే వేసుకోవాలి కింద సైడ్ ఏమో ఇంచు మందం అంటే ఇది చేసే బ్లౌజ్ కాబట్టి మందం వదిలేసాను తూర్పై చేయని బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ వదిలేసుకుంటే సరిపోతుంది ఇక్కడ కుట్టుకంటే కొంచెం కింద సైడు ఒక మార్కింగ్ చేసుకోండి ఇక్కడ చేతికి మధ్యలో పట్టుకొని ఒక మార్కింగ్ చేసుకోండి అటు ఇటు సమానంగా చూసుకొని ఇక్కడ షోల్డర్కి కుట్టుంది చూడండి ఈ కుట్టు కంటే ఇంకొంచెం పైకి హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకోండి కుట్లలోకి పోతుంది కాబట్టి అన్నీ కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకున్నానండి ఇలా మూడు లైన్గా వచ్చాయి చూడండి ఇప్పుడు మీరు స్కేల్ పెట్టుకొని చక్కగా స్ట్రేట్గా ఒక గీత అనేది వేసేసేయండి ఇప్పుడు ఇక్కడ ఒక ఇంచ్ బందం ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ వరకు మాత్రం సమానంగా కట్ చేయండి ఇలా కొంచెం క్రాస్గా గీతలు వేయడం వేసిన తర్వాత ఇలా వేసేసేయండి హ్యాండ్ కటింగ్ హ్యాండ్ డిజైన్ అనేది ఇలా రావాలి మనకు ఈజీగా వచ్చేస్తుంది మీరు మార్కింగ్ కరెక్ట్ చేసుకుంటే కటింగ్ ఈజీగా వచ్చేస్తుంది ఇలా మీరు చక్కగా గమనించండి చేతులు మాత్రం ఈ రెండు ఒకే దగ్గర ఉంచి కుడి భాగాన ఒక హాఫ్ ఇంచులోకి తీసుకోండి ఇలా మనకు హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి మీకు అర్థమై ఉంటుంది అండి మీకు వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి నేను మళ్ళీ వివరంగా చెప్తానండి చూడండి ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టీలు క్లోజ్గా ఉన్నది వాడుకోవాలి క్రాస్ పట్టీ ఇలా పెట్టేసుకొని ఒక ఇంచు మందం ఎక్కువగా తీసుకోవాలి ఒక ఇంచ్ ఎక్కువ తీసుకున్నానండి క్రాస్ పట్టీ కంటే ఒక ఇంచ్ ఎక్కువ అంటే మీకు కోలతతో చెప్తున్నాను ఇప్పుడు పదకొండు ఉంది కదా పన్నెండు తీసుకున్నానండి ఇక్కడ వచ్చేసి త్రీ పెట్టుకోండి పైన మధ్యలో మొత్తం చివరి వరకు టూ అండ్ హాఫ్ పెట్టుకోండి ఇలా ఇలా పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది క్రాస్ పట్టి చివరి వరకు టూ అండ్ హాఫ్ పైన మాత్రమే త్రీ ఇలా మార్కింగ్ చేసేసేయండి కంపల్సరీగా వీడియో వస్తే ఒక లైక్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి వాటిని కూడా చూడండి వివరంగా కూడా చెప్తానండి ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూడండి మనకు చక్కగా క్రాస్ పట్టీలు కూడా వచ్చేసాయి చూడండి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ బుక్స్ పట్టి కాజా పట్టి డాట్స్ క్రాస్ పట్టీలు మ్యాక్సిమం అన్నీ వచ్చేసాయి వీడియో వస్తే లైక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అండి